ప్రతి ఒక్కరికి శరన్నవరాత్రులు శుభాకాంక్షలు. శరన్నవరాత్రులు ఇంతకీ ఆ పేరు ఎలా వచ్చింది? శరద్ ఋతువులలో వస్తుంది కాబట్టి శరన్నవరాత్రులు అంటారు. ఈ ఋతువులలో వర్షాకాలం ముగిసిన చలికాలం మొదలవుతుంది. ఈ సమయంలో వాతావరణం కలి కలిగే మార్పులు అనేక రోగాలకు కారణమవుతాయి. అందుకే ఈ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు శక్తి ఆరాధన పేరుతో ప్రజలంతా శుచిగా శుభ్రంగా ఉండి ఎలాంటి రోగాల దరిచేర చేరవనది ఈ నవరాత్రి వేడుకల వెనక ఉన్న చరిత్ర. ప్రథమం శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిరా సిద్ధిదాత్రి ఇలా వరుసగా తొమ్మిది రోజులు అమ్మవారిని తొమ్మిది రూపాలలో కొలుస్తారు. ఈ తొమ్మిది అవతారాలు వేరు కావు. దుర్గాదేవి తొమ్మిది భేదాలే శైలపుత్రి మొదలుగా ఉన్న తొమ్మిది శక్తులు. దుర్గాదేవి నవరూపాలు ధరించడం వెనక ఉన్న ఆంతర్యం తెలుసుకుంటూ భక్తి శ్రద్ధలతో యథాశాస్త్రం కొలిస్తే అమ్మ అనుగ్రహం లభిస్తుంది. మొదట భౌతిక సుఖాలు పొంది కొంతకాలానికి అంతఃకరణ శుద్ధి ఏర్పడి సచిదానంద రూపమైన నిత్యశుద్ధి బుద్ధి స్వభావమైన మోక్షాన్ని అందుకోగలుగుతాం. శర శరన్నవరాత్రుల సమయంలో అమ్మవారు రెండవ రోజు ఈ రూపంలో దర్శనమిచ్చే అలంకారం గాయత్రీదేవి. ఈ రూపంలో అమ్మవారు శంఖం, చక్రం, గద, అంకుశం వంటి ఆయుధాలను ధరించి ముత్యం, పగడం, స్వర్ణం, నీలం, శ్వేత వర్ణాలతో అలంకరించి ఉంటారు. వేదాలకు అది ఆదిదేవత అయిన గాయత్రి మాతను పూజిస్తే సమస్త విద్యలు వంటబడతాయని, సకల ఉప ఉపద్రవాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. వేదాలకు ఆదిదేవత అయిన గాయత్రి మాతను ఈ రూపంలో ఆరాధిస్తే సకల విద్యలు సిద్ధిస్తాయని, ఉపాసన బుద్ధి తేజోవతం అవుతుందని నమ్ముతారు. ఈ అలంకారం శరన్నవరాత్రుల దసరా పండగ సమయంలో, ముఖ్యంగా నవరాత్రులలో రెండవ రోజున జరుగుతుంది. గాయత్రీదేవి అలంకారం వెనక ఉన్న నమ్మకాలు: గాయత్రీదేవిని పూజించడం వల్ల మేధస్సు, జ్ఞానం వృద్ధి చెందుతాయని భక్తుల నమ్మకం. అమ్మవారిని ఈ రూపంలో ఆరాధించడం ద్వారా సకల కష్టాలు, ఉపద్రవాలు తొలగుతాయని విశ్వసిస్తారు.
దేవి నవరాత్రులలో మూడవ రోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. భిక్షాందేహి కృపావలంకరి మాత అన్నపూర్ణేశ్వరి అని ప్రార్థిస్తూ ఈ రోజున ఆది పరాశక్తిని శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకరించి ఆరాధిస్తారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, సాక్షాత్తు అన్నపూర్ణాదేవి కటాక్షం. ఆ పరమాత్మయే ఆది భిక్షువుగా భిక్షను స్వీకరించినట్లుగా మనకు అనేక పురాణ గాథల ద్వారా తెలుస్తుంది. అన్నం ప్రతి జీవితంలోనూ ప్రాణశక్తికి ఆధారం. అందుకే మనం భోజనం చేసే ముందు ప్రతిసారి అన్నం ఆ భగవంతుని ప్రసాదంగా భావించి కృతజ్ఞత తెలియజేస్తే ఎంతో సంతృప్తిగా స్వీకరించగలుగుతాం. ఎవరికైనా కడుపు నిండా భోజనం పెడితే ఆ వ్యక్తి చాలా సంతోషంతో ఆకలిగా ఉన్న నాకు అన్నపూర్ణాదేవిగా అన్నం పెట్టావు తల్లి అని అనడం వింటూ ఉంటాం. ఆ మాట అక్షరాల నిజం కూడా. భోజనం వరకు ఆపే ఆపేక్షతో పెట్టిన వారందరూ అన్నపూర్ణులే. ఇంటికి వచ్చిన అతిథులకు కానియండి, ఇంటిలోని వారికే కానియండి, ఎవరికైనా అన్నం వడ్డిన చేసేటప్పుడు వడ్డిన చేసే ఆ వ్యక్తిలోని ఆప్యాయత అన్నపూర్ణ తర్వాత తెలియజేస్తుంది. భోజనం చేసిన వారి కళ్ళల్లోని తృప్తిని చూసి మురిసే సంతోషమే అన్నపూర్ణ. జీవకోటి ప్రాణాధారం అయిన అన్నం అన్నపూర్ణాదేవి ఆధీనం. పరమేశ్వరునికే భిక్ష వేసి ఆది భిక్షువని చేసింది. కనుక మనమందరం ఈ రోజున వామ హస్తమున అక్షరమైన అన్నపాత్ర, దక్ష దక్షిణ హస్తమున ఒక గరిటతో భక్తులకు ప్రసాదిస్తున్న మాతను మనోనేత్రంతో అన్నపూర్ణాదేవిని దర్శించుకుందాం. నాలుగో రోజు కాత్యాయని మహాదేవి దుర్గాదేవి రూపం. కాత్యాయన మహర్షి కుమార్తె, అందుకే కాత్యాయని అని పిలుస్తారు. కాత్యాయని మాత సాధారణంగా నాలుగు చేతులతో సింహంపై స్వారీ చేస్తూ కత్తి మరియు కమలం పువ్వును పట్టుకొని మిగిలిన రెండు చేతులలో అభయ మరియు వరద ముద్ర వరద ముద్రలలో రక్షణ మరియు వరాలను ప్రసాదించేలా చిత్రీకరించబడింది. ఉగ్రంగా ఉన్నప్పటికీ ఆమె ముఖం కరుణామయమైన మరియు రక్షణాత్మక వ్యక్తీకరణను కలిగి ఉంటుంది. భక్తుల త భక్తుల తల్లి మరియు రక్షకురాలిగా ఆమె పాత్రను పోషించింది. దేవతల సమ్మేళత శక్తుల నుండి ఆమె సృష్టించబడింది. వారి కోపం మహిషాసురుడిపై శక్తి కిరణాల కిరణుల రూపంలో వ్యక్తమైంది. ఆ కిరణాలు కాత్యాయన ఋషి ఆశ్రమంలో స్ఫటికీకరించబడ్డాయి. అతను దానిని సరైన రూపాన్ని ఇచ్చాడు కాబట్టి ఆమెను కాత్యాయని లేదా కాత్యాయన కుమార్తె అని పిలుస్తారు. భాగవత పురాణంలో కాత్యాయని వ్రతం యొక్క పురాణ గాథను వివరిస్తుంది. ఇక్కడ బ్రజంలోని గోపికలు కృష్ణుడిని తమ భర్తగా పొందడానికి శీతాకాలపు మొదటి నెల అయిన మార్గశీర్ష మాసం అంతా కాత్యాయనిని పూజించి వ్రతం చేస్తారు. యాదేవి సర్వభూతేషు మా కాత్యాయని రూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమః. నమస్తే.